శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఈరోజు మనం 19వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాఘమేవ సహ పార్థ ప్రభవత్యహరాగమే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, ఆ ఈ పూర్వకల్పమందలి ప్రాణి సమూహమే కర్మ పరాధీనమై పుట్టి పుట్టి బ్రహ్మదేవుని రాత్రి యొక్క ప్రారంభమున మరల విలయమొందుచున్నది. తిరిగి బ్రహ్మదేవుని పగటి యొక్క ప్రారంభమున పుట్టుచున్నది. పూర్వకల్పమందలి ఆ ప్రాణి సముదాయమే కర్మ పరాధీనమై మరల ఈ కల్పమందు పుట్టుచున్నది. మరల చచ్చుచు మరల పుట్టుచు ఈ ప్రకారముగా సంసార మహాచక్రమున తిరుగాడుచున్నది. భూత్వా భూత్వా అని చెప్పినందువలన జీవునకు 1, 2 జన్మలు కాదనియు మనకు స్పష్టమగుచున్నది. కాబట్టి కర్మము అంతము కానంత వరకు ఎన్నియో జన్మలెత్తుచుండవలననియు స్పష్టమగుచున్నది. కర్మబద్ధుడు కావున జీవుడు అవసుడని చెప్పబడెను. ఆశ పాశములను సంకెళ్లచే బద్ధుడైనందువలన అతడు అస్వతంత్రుడై ఉన్నాడు. కావున ప్రయత్నపూర్వకముగా ఆత్మజ్ఞానమును సంపాదించి తద్వారా కర్మబంధమును ఛేదించి వచ్చి ఈ జనన మరణ రూప సంసార చక్ర పరిభ్రమణమును నుండి విడుదలను పొందవలెను. ఇప్పటికెన్నియో కోట్ల జన్మలను జీవుడెత్తి ఉన్నాడు. ఏదియో సుకృతవశమున ఈ మానవ జన్మ వచ్చినది. ఎంతయో సౌభాగ్యముచే లభించిన అట్టి ఈ మానవ జన్మను సదుపయోగము చేసుకొని పరమార్థ విజ్ఞానమును బడిసి జన్మ పరంపరకు పూర్ణ విరామం పెట్టవలెను. ఇంతవరకు అవివేకముచే జనులు అపూర్ణ విరామముని పెట్టుతున్న వచ్చిరి. కావున ఎప్పటికైనాను తెప్పరించుకొని భగవద్ను ఆశ్రయించి జన్మ పరంపరను అంతముగావించుకొనుట ఉత్తమమైన మార్గము అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఏ మానవుడు అయితే వచ్చిన పని చేసుకోకుండా స్వధర్మాన్ని వదలి పరధర్మముకు లోనై ఉన్నారో వీళ్ళు అందరూ కూడా కర్మబద్ధులే, కర్మవశులే, కర్మకు బద్ధులై ఉన్నవారు కర్మబద్ధత్వం నుండి విముక్త్వం పొందాలి అంటే ఏమి చేయాలి అన్నప్పుడు గురువును ఆశ్రయించి ఈ యొక్క జన్మ పరంపరలని, మానవ జన్మముని గురు కరుణా కటాక్షము చేత మాంసపిండమును మంత్రపిండముగా మార్చుకొని ఈ మానవుడు మాధవుడుగా విముక్తి పొందాలి. అటువంటి వాడే జన్మ మరణ భ్రాంతి రహితులు కావడానికి అవకాశం ఉంటుంది అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. స్వధర్మము అనగానేమిటి, పరధర్మము అనగా ఏమిటి అనే సత్యాన్ని కూడా మనము తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో మానవుడు ఈరోజు పడి కొట్టి మిట్టాడుతూ ఉన్నాడు. ఈ స్వధర్మాన్ని ఆచరిస్తూ పరధర్మంలో వ్యవహారం చేస్తూ మానవుడు జీవన విధానం గడపవలసినది ఎవరైనా కూడా. శబ్దస్పర్శ రూప రసగంధములతో ఈ యొక్క 25 తత్వములతో 24 తత్వములతో కూడినటువంటి జ్ఞాత ఈ యొక్క మానవ ప్రపంచంలో వ్యవహారము చేస్తూ కూడా ఇందుకు బంధింపకుండా ఉండే ఒక విధానమే భగవద్గీత మనకు నేర్పిస్తున్నటువంటి సునాయాసమైన మార్గం. కర్మము రహితము కానంత వరకు జీవుల గతి ఎట్లుండును అనగా వారు సృష్టి ఆరంభమున పుట్టుచు ప్రళయమందు లయించుచు ఉందురు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. కర్మబంధము దేనిచే తొలగును అంటే ఆత్మజ్ఞానముచే, స్వస్వరూప అనుభవముచే జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కురుతే తదా. ఈ యొక్క జ్ఞానం అనే అగ్ని చేత అజ్ఞానం అనే ఒక పెద్ద కొండలాంటిది ఇది అజ్ఞానం జన్మ పరంపరలుగా పేరుకుంటూ వస్తూ ఉంది సంచిత ప్రారబ్ధ ఆగమల కర్మల ద్వారా. ఇటువంటి అజ్ఞానాన్ని నిర్మూలన కావాలి అంటే జ్ఞానాగ్ని కావాలి. జ్ఞానాగ్ని చేతనే ఈ అజ్ఞానం నశింపబడుతుంది. జ్ఞానాగ్ని చేత అజ్ఞానం నశింపబడనంత వరకు మనం ఏదో కొంతవరకు జ్ఞానాన్ని పొందాము అనుకుంటామే కానీ విజ్ఞానవంతులు కానంత వరకు నీవెవరో నీకు తెలియబడదు. అది సద్గురు కరుణ వలన మాత్రం నీవెవరో నీకు సునాయాసముగా తెలియబడుతూ ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.